హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Summer అంటేనే అందరూ కూడా చల్ల చల్లగా ఏదైనా dessert ని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. అందులోనూ మన ఇంట్లో జరిగే చిన్న చిన్న పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎక్కువ మొత్తంలో ఫ్రూట్ కస్టర్డ్ని చేసుకునేటప్పుడు ఫ్రూట్స్ అనేవి నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇలా నల్లగా అయిపోకుండా ఫ్రూట్ కస్టర్డ్ అనేది టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా పాలని మనం కాచి పెట్టుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ మిల్క్నే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటే కనుక ఖచ్చితంగా దాన్నే తీసుకోండి. ఫ్రూట్ కస్టర్డ్ టేస్ట్ అనేది బాగుంటుంది. కస్టర్డ్ మిక్స్ కోసం నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని మనం కాచడానికి తీసుకున్న పాలలోంచే కొద్దిగా పాలని దీంట్లోకి మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పాలని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఒక పొంగు వచ్చేంత వరకు పొంగించుకోవాలి. ఇలా పొంగిన తర్వాత దీంట్లోకి మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక పాలల్లో వేసుకుని ఇలా కలుపుకుంటూ స్టవ్ ఫ్లేమ్ని తగ్గించుకుని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసేటప్పుడు మాత్రం స్టవ్ ఫ్లేమ్ని తగ్గించుకుని ఇలా కలుపుకుంటూ మాత్రమే పోసుకోవాలి, లేదంటే ఇదంతా మనకి ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత మనకి కొంచెం దగ్గర పడుతుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని ఇది పైన మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలి. కస్టర్డ్లో మనకి ఫ్రూట్స్ అనేవి నల్లగా అయిపోకుండా ఉండడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి కొద్దిగా షుగర్ని వాటర్ని పోసుకున్నాక షుగర్ మనకి పూర్తిగా కరిగిపోవాలి. చిన్నగా కట్ చేసుకున్న అరటిపండు ముక్కల్ని యాపిల్ ముక్కల్ని దీంట్లో వేసుకుని ఉంచుకుంటే కనుక మనకి కస్టర్డ్ అంతా రెడీ అయ్యేసరికి ఈ ముక్కలు అనేవి నల్లబడిపోకుండా ఉంటాయి. అలాగే స్వీట్నెస్ని కూడా బాగా పీల్చుకుని కస్టర్డ్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి నల్లబడిపోకుండా ఉండడం కోసం నేను ముందుగా వీటిని వేసేసుకున్నాను. మీరు కావాలంటే మిగతా ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇలా షుగర్ వాటర్లో వేసుకుంటే ఇవన్నీ కూడా స్వీట్నెస్ని పీల్చుకుని టేస్ట్ బాగుంటాయి. కస్టర్డ్లో మనం వేసుకునే ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇలా చిన్న ముక్కలుగా మీకు నచ్చినట్టుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాపిల్, బనానా, గ్రేప్స్ ఇంకా పామిగ్రానేట్ ఖర్జూరం తీసుకున్నాను. దీంట్లోకి మీకు నచ్చిన ఏ ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. కొంచెం పుల్లటి ఫ్రూట్స్ని స్కిప్ చేసుకుంటే బాగుంటుంది. కస్టర్డ్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఫ్రూట్స్లోకి కస్టర్డ్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా మీకు డ్రైగా ఉండాలి అనుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. కొంచెం సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కనుక సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా టేస్టీగా చేసుకునే ఈ ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.